ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు 19. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. రోమాపత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. అపోస్తలుడైన పౌలు తన పరిచర్య ద్వారా రక్షింపబడిన విశ్వాసులకు మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు అని చెప్పుచున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం. నీ సాక్ష్యము ద్వారా ఇతరులు రక్షించబడినప్పుడు ఎంతో గొప్ప సంతోషము నీలోనికి వచ్చును. అంత మాత్రమే కాక నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు కూడా నీ ద్వారా ఆనందించెదరు. ఈ సంతోషం పొంది ఉన్న వారిని నేను కనుగొనినప్పుడు నాలోని సంతోషం అధికమగును. ఒకసారి నేను యుగోస్లేవియాలో ఉన్నప్పుడు నేను బెల్గ్రేడ్ అను ప్రాంతమునకు రైలు బండిలో ప్రయాణించుచున్నప్పుడు నా ఎదురుగా ఒక పొడవాటి వ్యక్తిని చూచితిని. అప్పుడు నేను నా మనస్సులో, దేవా, అతని ఆత్మను గూర్చి నేను అతనితో మాట్లాడు ఆధిక్యత నిమ్ము అని ప్రార్థన చేయ మొదలుపెట్టి తిని. తర్వాత అతనితో మాట్లాడిన వెంటనే అతడు తిరిగి జన్మించబడెను. అప్పుడు ఎంతో గొప్ప సంతోషం నా హృదయంలోనికి వచ్చినది. నీ కుటుంబపు వారు కానీ, నీ చుట్టూ ఉన్నవారు కానీ ఇంకా ఎవరైనా నీ ద్వారా రక్షణానందమును కనుగొని ఉన్నారా? ఇతరులను క్రీస్తునొద్దకు తెచ్చుటలోని ఆనందమును నీవు ఎరుగుదువా? దేవుని చిత్తమును చేయుట యందు సంతోషించుట ద్వారా కూడా నీవు ఆనందమును పొందెదవు. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 8లో నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని కీర్తనాకారుడు చెప్పుచున్నాడు. దేవుని చిత్తమును తెలుసుకొనుటకు ఎక్కువ దినములు పట్టవచ్చును, కానీ నీవు దేవుని చిత్తమును కనుగొని దానిని అంగీకరించి దాని ప్రకారం చేయనప్పుడు ఒక వింతైన ఆనందమును పొందెదవు. నీ ఆనందము ఆ రీతిగా ఉన్నదా? నీ ఆనందము చెప్పనశక్యమును మహిమాయుక్తమునై ఉన్నదా? నీ ఆనందము సంపూర్ణముగా ఉన్నదా? ఎల్లప్పుడూ నీ పెదవులపై పరలోక పాటను కలిగి ఉన్నావా? నేను పైకి ఒక్క స్వరము కూడా పాడలేనప్పటికీ నా ఆత్మలో దినమంతయు పాడగలను. ఆ ఆనందమును పొందుటకు నిశ్చయత కలిగి ఉండుము. ఇప్పుడే ఈ క్షణమందే ఆనందము నీదగును. కేవలము ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే అట్టి ఆనందమును ఇవ్వగలడు. ఆ ఆనందము ఉపాధ్యాయులపై కానీ, బోధకులపై కానీ, ఏ ఇతర మనుషులపై కానీ ఆధారపడి ఉండదు. కేవలము ప్రభువుపై మాత్రమే ఆధారపడి ఉండును.
మనము తగ్గించుకొని ఆయనకు మొరపెట్టిన ఎడల వెంటనే ఆయన మన పాపములను క్షమించును. మరియు ఆ అనుభవమే మన హృదయములోనికి ఆనందమును తెచ్చుటకు ఆరంభించును. ఆ ఆనందము పరలోకములో ఆరంభమగును. ఆ రీతిగా ఒక్క పాపి రక్షించబడినప్పుడు పరలోకములో ఆనందము కలుగును. ఇది భూమి మీద ఆరంభము కాదు. పశ్చాత్తాపడకమునుపు మనుష్యుని ముఖము అపవాది వైపు, వీపు దేవుని వైపు ఉండును. పశ్చాత్తాపము పాపపు ఒప్పుదల, అనగా పాపము నుండి పూర్తిగా వెనుదిరుగుట. పశ్చాత్తాపము ద్వారా అతని వీపు అపవాది వైపునకు, ముఖము దేవుని వైపునకు త్రిప్పబడును. అదే నిజమైన పశ్చాత్తాపము. అటువంటి కార్యము మానవుని ద్వారా కలగదు, పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే కలుగును. అక్కడే ఆనందము ఆరంభమగును. ముందుగా పరలోకములో ఆనందం ఆరంభమై అక్కడ నుండి పశ్చాత్తాపపడిన ఆ వ్యక్తిలోనికి వచ్చుచున్నది. అందుచేతనే ఏ మనుష్యుడును దానిని తీసివేయలేడు. ఆ ఆనందము ప్రభు సన్నిధి నుండి ఆరంభమై అక్కడ నుండి పొర్లి పారుచూ ఉండును. ఏ మనుష్యుడును దానిని తీసివేయలేడు. మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. ఏదియు కూడా నీ పొరుగువారు కానీ, స్నేహితులు కానీ, నీ శత్రువు కానీ, లేదా ఈ భూమిపై ఏ శక్తి కానీ తీసివేయలేదు. నీవు పశ్చాత్తాపడితివా? పశ్చాత్తాపడినప్పుడు ఏమి జరిగినది? నీ పశ్చాత్తాపము హృదయపూర్వకమైనదేనా, లేక ఇంకా పాపము మరియు సిగ్గుతో కూడిన విషయముల వెంట పడుచున్నావా? అందుచేతనే నీ ఆనందము పరిపూర్ణం కాలేదు. నీ పశ్చాత్తాపము సంపూర్ణమైనది కాదు. నీ ముఖము రెండు వైపులా తిరుగుచున్నది. కొంతమంది ఆ రీతిగా ఉన్నారు. వారు అన్ని చోట్ల సంతోషముగా ఉన్నట్లే కనిపించెదరు. వారు ఆరాధనకు వచ్చినప్పుడు చాలా సంతోషముగా ఉందురు. వారు లోకములోనికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సంతోషముగానే ఉందురు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ వారు సంతోషముగానే ఉందురు. వారు ఆత్మీయముగా మోగవారును గుడ్డివారునై ఉన్నారు. వారు సాతాను యొక్క దూతలు. దయచేసి నీవు యథార్థముగాను నిజముగాను పశ్చాత్తాపడితినను నిశ్చయతను కలిగి ఉండుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.